ఉన్నాడు, అరుతుంటే ఆపకుండా వెళ్ళిపోయాడు. చూడండి బండి గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోయాడు. పడిపోయిన బండికి ఏమవలా, వెనక నుంచి గుద్దడంతో ముందు వెళ్ళిపోయాడు. అరే నీకు అలా కాదు, నీకు వైద్యానికి మంచి వైద్యం చేసి నీకు డబ్బులు ఎంత ఇమ్మంటావు చెప్పాను అంటే, ఆడి దగ్గర నేను డబ్బులు తీసి నాకు బండి ఉంది ఆడికి బండి ఉందని చాలా పొగరగా చెప్పాడు. చెప్పి నాకేం అక్కర్లేదు అన్నాడు. అలా కాదులే, నీకు ఎంతో తెప్పిస్తాను, వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కేసు విత్డ్రా చేసేసుకో. స్టేషన్ ఎస్ఐ గారు ఉన్నాడు. వెళ్ళి సార్ అది ఏమైంది అన్నాడు. అంటే ఇలాగా ఇక్కడ ఈ సందులో అరుణ్ కుమార్ గారు ఎవరైనా పిలిచి మాట్లాడాడు, ఫోన్లేండి వదిలేస్తున్నాడు. లాగి పెట్టుకొట్టాడు. కేసు ఎట్టడం నువ్వే, వదిలేయడం నువ్వేరా, ఎవడరా అరుణ్ కుమార్ అని తీసుకురండి కేసు అది ఏంటండి నేను ఏం రాజీ పడిపోతానంటే అది ఏంటండి, కూర్చో కేసు పెట్టడం నువ్వే, ఇంకంటే మేము ఖాళీగా ఉన్నాం అనుకున్నావా అని చెప్పి ఆయన కట్టాడు. నన్ను పిలిచారు వచ్చి, ఆయన లోపల వేశారండి అని. లోపల వేయలేదు, బయట కూర్చోబెట్టారు అనుకో. వెళ్ళాను, ఆయన పరిచయం లేదు నాకు. మీరు ఎవరండి అసలు, మీకు ఏంటండి సంబంధం అన్నాడు. ఈ ఎవరేటా కారు అని నాకు తెలుసు, కారు అని తెలిస్తే మీరు రాజ్యత, మేము ఎందుకు పోలీసులు, మూసేస్తాం పోలీస్ స్టేషన్ అన్నాడు. అంటే ఒక మాట చెప్పాను, నేను లాయర్ని అని చెప్పాను. మరి పోలీస్ స్టేషన్ మూయించండి ఇంక మేమెందుకు అన్నాడు. అది కాదు ఇప్పుడు మీకు ఏం కావాలండి, ఇప్పుడు వాళ్ళు ఆ కారు వాడికి తెచ్చి వార్నింగ్ నేను ఇవ్వకుండా అది కుదరదు, కారు వాడిని పంపించండి, కేసు ఏంటాడు గుద్దేసి పోతాడా అట్టుకుంటాను. తర్వాత నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు అనుకోండి ఎస్ఐ, పేరు చెప్పను, ఇప్పుడు కూడా అదే అంటుంటాను అతను కనిపిస్తే. అతను ఇంకా బతికే ఉన్నాడు, డిఎస్పీఓ అడిషనల్ ఎస్పీఓ రిటైర్ అయ్యాడు. ఏం బాబు బళ్ళాళ్ళు వదిలేస్తున్నావా కొడుతున్నావా అని అడుగుతుంటాను. ఏం చేస్తారు మరి పోలీస్కి? అలా కూర్చున్నప్పుడు ఎవడరా కారు గుద్దేసి వెళ్ళుంది అనగానే ఆవేశం వచ్చింది, పట్టుకో కారు అన్నది. వీడు వచ్చి వదిలేండి వదిలేండి అంటే ఎలా వదులుతాడు? సెటిల్మెంట్ చేసుకునే మనిషి కాదు ఎస్ఐ, మంచాడు. డబ్బుల గురించి కాదు, కోపం వచ్చింది, ఎక్కడో వెళ్ళి రాజీ పడిపోతారా అని. ఓకే, ఏడాది పూర్తవగానే ఈ ప్రభుత్వం ఏడాది ఏమంటారు దాన్ని, రిపోర్ట్ ఇచ్చేవాడిని సుబ్రహ్మణ్య మైదానంలో. ఇప్పుడు సుబ్రహ్మణ్య మైదానంలో రిపోర్ట్ ఇచ్చేంత ఓపిక లేదు, కానీ ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి నా రిపోర్ట్ ఇస్తాను. ఓకే,
సార్ పవన్ కళ్యాణ్ గారు స్పందించారు సార్ మీ లేఖ మీద.
పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదనే మళ్ళీ పెట్టాను, స్పందించేలా చేయండి.
ఆశాజ్యోతి అంటే ఏం చెప్పారు
కొంచెం ఎక్కువ చూపించారనుకోండి, కొంచెం ఈటీవీ, ABN, TV5 కొంచెం ఎక్కువ చూపించారనుకోండి, అప్పుడు ఇదేంటారా వీళ్ళు కూడా చూపిస్తున్నారని.
సార్? ఆశాజ్యోతి కంటే ఇప్పుడు ఎంత
పిఎస్ఆర్ గారి దాని మీద మీ అభిప్రాయం?
అరే ఇప్పుడు దాకా చేసింది అదే కదండి అసలు. ఇది నాకు ఆ బొంబాయి పేపర్లు రానివ్వండి, లార్జర్ ఇష్యూ ఇది. నిజంగా రేపు జరిగితే, రేప్ విక్టిమ్ని ఇలా చేయగలిగితే ఎందుకంటే ఇంక ప్రభుత్వాలు, అది జగన్ ప్రభుత్వం అని చంద్రబాబు ప్రభుత్వం అని.
మన ఈయనే మన పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేశారు వకీల్ సాబ్. వకీల్ సాబ్ చూసారా? అందులో ఏంటి కన్సెంట్. ఎవరైనా సరే అమ్మాయి రెగ్యులర్గా బ్రోతల వృత్తిలో ఉన్న అమ్మాయి అయినా సరే అతను బుక్ చేసుకుని డబ్బులు పే చేసి తీసుకెళ్ళి సెక్స్ కోసం అని పట్టుకెళ్ళిన అమ్మాయి అయినా సరే కన్సెంట్ లేదు అంటే కుదరదు. అదే జడ్జిమెంట్ అందులో. అదే ఈయన పవన్ కళ్యాణ్ గారు వాదించాడు. నిజం అది, అది కరెక్ట్, లాలో కరెక్ట్. అది భార్య అయినా సరే కన్సెంట్ లేదు అంటే తీసుకెళ్ళి రేప్ కేసు కింద బుక్ చేసి లోపలేస్తారు. అది లా.
కొత్తగా ఎవరి చేత వాళ్ళ చేత పడిపోద్దని ఈ మధ్య కోర్టు జడ్జి చెప్పింది. ఎవరు భార్య అయినా భర్త అయినా ఎవరి చేత అయినా సరే కలవద్దని కొత్తగా జడ్జిమెంట్ ఇచ్చే. భార్య అయినా భర్త అయినా ఎవరికైనా పడుతుందని కొత్తగా జడ్జిమెంట్ వచ్చాయి ఈ మధ్య.